హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇడ్లీలు ఎవరైనా చేస్తారండి, కొంతమంది చేస్తేనైతే ఇడ్లీలు అయితే గట్టిగా వస్తాయి. బట్ ఇక్కడ చూడండి, నేను చేసిన ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇందులోకైతే కాంబినేషన్గానైతే పల్లి పుట్నాల చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం ముందు రోజే ఈ ప్రాసెస్ అంతా చేసేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి అయితే 1 కప్ వరకు అయితే మినపగుండ్లు యాడ్ చేసుకొని అయితే 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసి అయినా అట్లీస్ట్ ఒక 6 to 7 hours అయినా కానీ నానపెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాతకి అయితే చూడండి, మినపగుండ్లు అనేవి అయితే చక్కగా నానిపోయాయి. సో ఇందులోనే వాటర్తో సహా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అయితే ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇడ్లీ రవ్వ 2.5 కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే 2 కప్స్ వరకు తీసుకున్నా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా ఇడ్లీ రవ్వను యాడ్ చేసిన తర్వాతకి స్పూన్తోనైతే మంచిగా మిక్స్ చేసి, ఇన్ కేస్ ఇక్కడ మీకు బ్యాటర్ కనుక థిక్గా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసి అయినా కానీ మంచిగా మిక్స్ చేయండి. నాకు ఇక్కడనైతే కరెక్ట్గా సరిపోయిందండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైనుంచి మూత పెట్టి అయితే ఓవర్ నైట్ మొత్తం ఇలాగే వదిలేయాలండి. సో మార్నింగ్ వరకు అయితే చూడండి, పిండి అనేది అయితే మంచిగా పులిసిందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను వీడియో తీసాను, బట్ క్లిప్ మిస్ అయిందండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకొని మంచిగా వన్ డైరెక్షన్లోనే ఈ పిండి మొత్తం కలిసేలాగానైతే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇడ్లీ వేసుకునే గిన్నెలకైతే ఆయిల్ అనేది మంచిగా అప్లై చేసిన తర్వాతకే ఇడ్లీలు అనేవి అయితే వేసేసుకుంటున్నాను. మనం ఆయిల్ అప్లై చేయడం ఎందుకంటే ఇడ్లీలు అనేవి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అని చెప్పేసి. సో ఇడ్లీలు అనేవి అయితే కావాల్సిన సైజులో వేసేసుకొని ఇడ్లీ గిన్నెలో వాటర్ యాడ్ చేసి అయితే ఇడ్లీ గిన్నెనైతే పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవడమే. అట్లీస్ట్ 10 to 15 minutes అయినా కానీ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతలోపు చట్నీ కోసం అయితే స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని అయితే హాఫ్ కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకున్నాను. పల్లీలు అనేవి కాస్త వేగిన తర్వాతకి పుట్నాలు అయితే యాడ్ చేశాను. 1 కప్పు వరకు అయితే పుట్నాలు వేసుకుంటున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం పల్లీలు పుట్నాలు ఒకటేసారి వేయించడం వలన ఏంటంటే పల్లీలు వేగవు, పుట్నాలు మాడిపోతాయి. అందుకే పల్లీలు వేగిన తర్వాతకి ఈ విధంగా పుట్నాలు యాడ్ చేసి అయితే వేయించారంటే చక్కగా వేగిపోతాయి. సో చూడండి, ఈ విధంగా వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పూర్తిగా చల్లారిన తర్వాతకి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను.
సో ఇప్పుడు ఇందులోకి అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే 5-6 ఎల్లిపాయలు, కొంచెం అంతా పుదీనా వేసుకొని వన్స్ అయితే ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసి అయితే మంచిగా మిక్సీ పట్టు అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. పోపు కోసం స్టవ్ పైన పోపు గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 5-6 ఎండుమిరపకాయలు వేయాలి. సో మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా కరివేపాకు వేయండి. ప్రస్తుతం నా దగ్గర లేదని చెప్పేసి అయితే ఈ విధంగా కొత్తిమీరతోని అడ్జస్ట్ చేశాను. సో పోపు అనేది మంచిగా వేగిన తర్వాతకి స్టవ్ అనేది పూర్తిగా ఆఫ్ చేసి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని అయితే చట్నీలో యాడ్ చేసుకోవడమే. సో ఈ పోపులో పసుపు వేసుకోవడం ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ప్లస్ చట్నీ కూడా చాలా కలర్ఫుల్గా అవుపిస్తుందండి. మీరు కూడా ఈసారి చట్నీ చేసేటప్పుడు అయితే కొంచెం అంతా పసుపు వేసి అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ ప్రాసెస్ అంతా చేసేంతలోపు అయితే చూడండి ఇడ్లీలు అనేవి అయితే చక్కగా ఉడికిపోయాయి. సో చూడండి ఇడ్లీలు కూడా మంచిగా పొంగాయి అన్నమాట. ఈ విధంగా ఇడ్లీలు పొంగాయి అంటే ఖచ్చితంగా ఇడ్లీలు అనేవి అయితే సాఫ్ట్గా ఉన్నట్టే. సో కొంతమంది అయితే ఇడ్లీలు చేస్తే బండల్లాగా ఉంటాయి. నేను చెప్పినట్టయితే ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే ఏ బ్రేక్ఫాస్ట్ recipes కానీ చాలా చక్కగా కుదురుతాయండి. మా ఇంట్లోనైతే మా అందరి ఫేవరెట్ అన్నమాట ఈ ఇడ్లీ అయితే. ఇందులోకి కాంబినేషన్ అయితే ఈ పల్లి పుట్నాల చట్నీ అయితే ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.